మా లెక్చరర్స్ అందరికీ మరియు మా ప్రిన్సిపల్ సార్కి మరియు నా తోటి స్నేహితులందరికీ, గత 10 సంవత్సరాల కిందట చదువుకున్న మా గ్రూప్స్ అందరి కోసము ఈ గెట్ టుగెదర్ పార్టీని ఏర్పాటు చేసిన నిర్వహణ కమిటీ వాళ్లకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ నేను 2012 అండ్ 14 వరకు ఒక 2 ఇయర్స్ చదువుకున్నాము అందరం కలిసి. చాలా ఆనందంగా చదువుకున్నాం. అసలు ఎలా గడిచిపోయిందో ఆ కాలం కూడా ఇప్పుడు గుర్తుకొస్తుంటే అసలు గడిచిపోయిందో లేదో కూడా అనిపిస్తుంది. అంత ఆనందంగా, అంత హ్యాపీగా గడిచిపోయింది. సో అందరు కలుసుకున్నందుకు థ్యాంక్స్. నాది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను డిగ్రీ చేయలేకపోయినా. అదే సమయంలో డిగ్రీ జాయిన్ అయ్యే సమయంలో మా నాన్నగారికి ఆరోగ్యం పాడైపోయింది. నేను వరంగల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి రావడంతో అడ్మిషన్స్ మొత్తం అయిపోయాయి. అంతటితోనే ప్రసాద్ సార్ గారు చెప్పారు, అడ్మిషన్స్ ఉన్నాయేమో తెలుసుకొని రా, నేను కావాలంటే నేను ఫీజు కడతాను అని నన్ను ఎంతో ప్రోత్సహించారు. Thank you sir. ఒక 2 ఇయర్స్ తర్వాత డిగ్రీ కంప్లీట్ చేయడం జరిగింది. కంప్లీట్ అయిన తర్వాత మ్యారేజ్ అయింది. Thank you so much.